నెలలకు ఆమె చేస్తే వాళ్ళే కలుగుతారు అంతే కదమ్మా అని అట్లా అనుకుంటాను.
అంతే.
ఇప్పుడు ఈయన
అయినా మీ పిల్లకి పద్దెనిమిది ఏళ్ళకి పెళ్లి పెట్టించారు అగ్గని. ఇప్పుడు ఇరవై ఇరవై ఐదు ఏళ్ళు వస్తే కానీ పెళ్ళిళ్ళు చేసుకోవట్లేదు. మగ పిల్లలకి ముప్పై ఏళ్ళు వస్తే కానీ పెళ్ళిళ్ళు చేసుకోవట్లేదు. అన్నీ అరిగిపోయిన తర్వాత పెళ్ళిళ్ళు చేసుకుంటున్నారు ఈ రోజుల్లో.
హైదరాబాద్ బంచులోడంట, ఏదో జాబులు చేస్తాను, మన దగ్గర చేసుకోకుంటే ఏం చేస్తాం?
ఎ- ఎవరైనా దగ్గర వాళ్ళు ఉన్నారా?
మా బుజ్జిగా ఉన్నాడు కానీ వాడు అటు అవసరం ప్రేమించిండట దొంగ వాడు.
ఉమ్, మంచిది అని చేసుకోకండి. ఎందుకంటే ఏమో ఆ పెళ్లి కోసం డబ్బు కోసం మీ పిల్లని చేసుకుని మళ్ళీ దాంతో సంసారం చేసేయడానికి చాలా కష్టం అవుతుంది నీకు నీకు నీ బిడ్డకి.
మరి డబ్బు కాశ పడుతాడు కాదు, అది కూడా పరాయింది కాదు. మా మా చుట్టాలు
మీ వాళ్ళ పిల్లలు. మరి మీ నవీన్కి ఎవరు ఉన్నారన్నారు, చేసుకుంటారా? మీ తమ్ముడు కూతురు
ఆమె మూడేళ్ళు చదువుద్దట, అందుకనే టైం పెడతాను నేను.
దాన్నే చేసుకుంటాడా?
తెలియదు మన ఇష్టం, మన డాక్టర్ కోర్స్ అట ఆమె చదివేది, నర్సు నర్సు
నర్సా? బీఎస్సీ నర్సింగ్లా ఉంది.
మూడేళ్ళు పట్టుద్దట ఆమెకి. ఇప్పుడు నేను పోయిన సంవత్సరం ఇంటికానే ఉంది, ఈ సంవత్సరం పోతుంది.
ఉహుం.
ఎన్ని చదువుద్దేమో ఆమె
ఓకే.
చదువుతుంది. మొన్న టీ పోసి నేనేం చేయను, అన్నం ఉంది తాళం పోసుకుంటా తింటా.
ఏం వంట చేస్తావు ఇప్పుడు? మరి ఆడ
వస్తాడంటే అన్నం కూర వండుతా, పప్పు ఉంది,
ఏం కూర వండుతావు? రాత్రి కూరగాయలు తెద్దాం అనుకున్నా, ఏం తేలే మా ఇంట్లో ఏం కూరగాయలు. ఇంకా సాయంత్రం ఆడ పోయి కొనుక్కురావాలి.
పప్పే ఉంది నాకైతే. ఏమో మరి మరి
నేను ఒక్కదాన్ని ఏం వండుకోవాలనిపించలేదు అసలు.
తినబుద్దే కాదు, నువ్వు ఒక్కదా నువ్వు అనుకుంటున్నావు కానీ అన్నం కూడా తినబుద్ధి కాదు. ఏంటంటే ఏంటంటే ఆఖరి మా
నేను పొద్దున అన్నం వండి కొత్తిమీర, మీరు ఇచ్చిన కొత్తిమీర పచ్చడి చేసానా, తిన్నా నేను పొద్దున్న. సాయంత్రం తినలేదు, ఇంకా అలాగే ఉంది అన్నం, పాడైపోయి ఉంటుంది నాకు తెలిసి.
ఎందుకు
ఏమో పోతుంది అన్నం ఉంటలేదు. రేషన్ బియ్యం వలన.
మరి మానే ఉంటుందిగా,
మీది రేషన్ బియ్యం కాదు, మీ మంచి బియ్యం అనుకుంటా.
మంచి బియ్యం ఉన్నాయి.
మీ పంట బియ్యం, మా రేషన్ బియ్యం అయ్యి మిక్స్ బియ్యం అందుకనేసి.
రేషన్ బియ్యం కూడా ఖరాబ్ కదా అన్నం. నేను మొన్న వచ్చినాడు వండినా, నిన్న పొద్దున పూట నిన్న సాయంత్రం తాళి పోసుకొని తిన్నా, మొన్న వండింది నేను.
ఏమో నిన్న పొద్దున్న వండాను మరి.
అన్నం ఖరాబ్ కాదు మరి.
ఇంక ఇలా ఖాళీ కూర్చుంటే ఇంక ఇలాంటి ముచ్చట్లు వస్తాయి మనకు అన్నీ, ఏదో ఒక ముచ్చట. ఉం. కాసేపు ఇలా మాట్లాడుకుంటే మంచిగా అనిపిస్తాయి. మా అమ్మ ఉంటే అసలు మాట్లాడినవారు.
మీ అమ్మ మీ అమ్మ ఇక ఆమె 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 పని అయితే ఆమె ఉంటుంది.
ఎవరితో మాట్లాడినా ఏం చేస్తున్నావు అక్కడ, ఏం ముచ్చట పెడుతున్నావు అంటారు. నీకు ఎంతసేపు ముచ్చట్లే అని అడుగుతుంది.
వ్యాపారం వ్యవహారం పెడతాం అంటారు.
వ్యవహారాలు పెడతావు అత్తమాను అంటది.
మా ఇంటికాడ అందరం మా పెద్ద యాప చెట్టు ఉందమ్మా మా ఇంట్లో.
ఉమ్, ఉమ్,
మా పాత ఇల్లు అంటే రెండు ఇల్లు ఉన్నాయి మాకు.
ఉమ్మ్.
మంచిగా ఆడ ఇల్లు ఉంది, వర్షాలు ఉంది, అందరూ వచ్చి ఆడ కూకుంటారు. వేరే రోడ్ మన మన రోడ్ లెక్కనే ఉంటుంది, మా సేమ్ మా ఇంట్లోనే ఉంటుంది.
ఇవి భలే పెరిగేస్తున్నాయి చక్కగా కిందకి. ఈ వర్షాలకి వర్షాలకి బాగా వస్తున్నాయి.
బాదం చెట్టు బాదం చెట్టు నెట్టడు చెట్టు మా ఇంటి ముందట.
ఆ,
అందరు వచ్చి మరి గుంపు గుంపుగా కూకుంటారు మా బజారులో, ఇటు ఇటు పక్క వాళ్ళు అటు పక్క వాళ్ళు.
ఉమ్,
ఇప్పుడు మనకి లేరు అటు పక్క ఇటు పక్క, అట్లా వాళ్ళందరూ వచ్చి పని తీరంగానే వచ్చి ఆడ కూకుంటారు ఒక గంట సేపు.
అవును, మంచిగా బాగుంటుంది కాసేపు ముచ్చట్లు పెట్టుకుంటే.
ఆడ కూకొని పోయినాక మళ్ళీ అన్న టైంకి అన్నం తినిపోయి మళ్ళీ వస్తారు మూడింటికి.
ఉమ్. అవి ఆ- ఆ ముస ముసలాయన ఇంటికాడ ఎలాగే కూర్చుంటారు కదా, కో- ముసలాయన కోడలు, ఆ పక్కల రెడ్లావిడ, అలా వాళ్ళందరూ కూర్చుంటారు అక్కడ ముసలాయన ఇంటి.
మూడింటికి వచ్చి మళ్ళీ కొంచెం కూకుంటారు. వాళ్ళ ఇంటికాడ కూకుంటారు బుజ్జినాన్న, వాళ్ళు కూడా వాళ్ళు కూడా కూకుంటారు.
ఇక మనమంటే పనులు కోతాం కాబట్టి మరి మరి షా నేనేమో షాప్కి పోవాలి, నువ్వేమో పనుకోవాలి.
అవును అది కూడా.
మనకెవడ నేను షాప్ కాడ కూర్చుంటాం మేము సాయంత్రం ఆరు గంటలకి. మాకు ముసలోళ్ళు ఉంటారు ఒక ముగ్గురు. ఉమ్. వస్తారు రోజు బాను బాను అనుకుంటా వచ్చి కూర్చుంటారు కాసేపు మంచిగానే.
బుజ్జికి పది అయిపోయినాక మిషన్ అన్న ఏదైనా పని నేర్పిస్తా.
ఎందుకు చదివించవా?
యా ఎందుకు సార్ ఊరికే పోవాల్సి వస్తుంది ఆమె కాడికి.
అయ్యో, ఎందుకు ఇక్కడ అయ్యాను ఇంటర్?
ఏడుంటారు ఉన్నదా బడి?
ఎన్ని లేవు కాలేజీలు బోల్డు ఉన్నాయి.
చూస్తా ఏడుంటే ఏమంటారు.
మా షాప్ కాడే ఉంది.
ఆ?
మా షాప్ పక్కనే ఉంది.
అవునా?
ఇక్కడ ఈ My Home ఉందా?
ఆ, ఆ.
My Home opposite college ఉంది.
ఉన్నది ఆడుంది.
ఆ సిద్ధాంత కాలేజీ.
ప్రైవేట్ కావాలి, గవర్నమెంట్ కావాలి.
ప్రైవేటీయే మరి. గవర్నమెంట్ కావాలంటే బిహెచ్ఎల్లో ఉంది.
ఎక్కడ?
కొంచెం ముందుకు ఆటోకి వెళ్ళి రావచ్చు.
అటు పోయి అటు రావచ్చు. ఇక వాళ్ళు అలా తోలేస్తాడు వాళ్ళు కావాలి.
ఉమ్. గవర్నమెంట్ కాలేజ్ కూడా ఉంది బిహెచ్ఎల్లో.
ఏం వాళ్ళనే పంపిస్తాడు అనుకుంటాను నేనైతే. మరి ఊరికి ఆమె కాడికి పోవాలంటే జ్వరం వచ్చినా దేనికి వచ్చినా పోవాలంటే ఏం పోతాం?
నీకు ఈ ఈ My Home పక్కనే అటు స్కూల్ లేదా ఆ పక్కకే?
అవునది.
అది గవర్నమెంట్ కాదు కానీ ఇది రెడ్డి స్కూల్, రెడ్డి ల్యాబ్ వాళ్ళది కాదు. ఫీజులు చాలా తక్కువ ఉంటాయి అందులో.
ఆ.
ఉమ్.
చాలా మంది పిల్లలు పోతారు ఈ బజార్ వాళ్ళందరూ అటు రోడ్డు మీద
మా మా పిల్లలు అందులోనే కదా, రెడ్డి స్కూల్లోనే. అందులో ఎల్కేజీ నుంచి ఇంటర్ వరకు ఉంది. ఇంటర్ అందులో చదివించారు. కనీసం ఇంటర్ వరకు అన్నా చదివించి పిల్ల. ఇప్పుడు తల్లిదండ్రులు చదువుకోకపోతే పిల్లల్ని స్కూల్లో జాయిన్ చేసుకోవట్లేదు తెలుసా?
అవును అవును అవును, మన అంటారు నిజంగానే.
ఆ, మరి అన్నీ తెలిసి ఉండే ఎందుకు నువ్వు మానిపించేస్తానంటున్నావు? తల్లిదండ్రులు కనీసం డిగ్రీ అన్నా చదువుకోవాలట.
ఉమ్.
చదువుకుంటేనే పిల్లల్ని స్కూల్లో జాయిన్ చేసుకుంటారు.
అవును. ఏమన్నా మా అమ్మాయి చదువుకోడు, వాళ్ళ ఆయన చదువుకోరా ఏంది?
అమ్మాయి ఇద్దరు చదువుకోవాలట.
ఉమ్.
ఇంకా మా బిల్డింగ్కి మా షాప్ దగ్గర ఎదురుకుంటే వాచ్మెన్ ఆడి దగ్గర డబ్బులు బాగానే ఉన్నాయి. ఫైనాన్స్ అది ఇది చేస్తాడు.
ఉమ్.
అయితే వాళ్ళ పిల్లని రెడ్డి స్కూల్లో జాయిన్ చేస్తారని తీసుకెళ్తే ఇప్పుడు రెడ్డి స్కూల్లో ఇది ఇదైంది కదా, సిబిఎస్ సిలబస్ అయిపోయింది కదా, జాయిన్ చేసుకోనన్నారంట.
ఆ. ఆ. ఇదొకటి ఉందా?
ఉమ్. మీరు స- ఆ అబ్బాయి ఎనిమిదో తొమ్మిదో చదివాడు. ఆవిడ ఐదు నాలుగో చదివినట్టుంది.
ఆ, తక్కువ చదివారు.
తక్కువ చదివింది. మిని మినిమం అంటే డిగ్రీ ఉండాలంట.
ఉమ్.
ఒకళ్ళు డిగ్రీ చదివినా ఒకళ్ళు ఇంటర్ చదివినా పర్లేదు అన్నారు. కానీ మొత్తానికి ఇద్దరు వాళ్ళు టెన్త్ కూడా పూర్తి చేయలేదు మరి.
ఉమ్.
అలా ఉంటాయి కథలు. ఇంకా ఉండి కొలిది ఏం జరుగుతాయో.
అవును.
ఉండి కొలిది డబ్బులు కూడా ఉండమంటున్నారంటే ఈ ఫోన్ పేలే ఇంక మొత్తం ఫోన్ పేలేనంట.
ఉండవు. అవును, అసలు రూపాయి కానట్లే.
కానరాట్లే. రెండు వేల నోట్లు పోయినాయి. ఇప్పుడు ఐదు వందల నోట్లు కూడా తీసేస్తాడు అంటున్నారు.
ఆ, డబ్బులు అన్ని అన్ని డబ్బులు వస్తున్నాయి కదా, డబ్బులు ఖాళీలు
మరి ఎప్పుడు తీసేస్తాడో తెలియదు. కానీ వంద రూపాయల కాయిన్ అంటే, ఐదు వందల కాయిన్ అంటే
చూయించిండు సెల్లులల్లా
సెల్లల్లో ఎప్పుడు చూపుతాడు, బయట ఎవడు చూడలేదు. వంద రూపాయల కాయిన్ చూడలేదు. ఇరవై రూపాయల కాసులు అయితే చూసిన నేను.
వస్తున్నాయి, వచ్చినాయి.
ఉమ్.
మన దానికి రాలే కానీ వస్తున్నాయి.
ఆ, నా దగ్గర ఉన్నాయి, నాలుగైదు ఉన్నాయి.
మన దానికి రాలే, వస్తాయి.
నాకు వచ్చినాయి ఇరవై రూపాయల కాయిన్స్.
నేను ఇరవై ఎప్పుడో వచ్చినాయి, ఇప్పుడు కాదు, ఎప్పుడో వచ్చినాయి అవి.
వంద కాయిన్, రెండు వందల అదే ఐదు వందల కాయిన్ రాలేదు.
అవి రెండు రావాలి, అవి కూడా వస్తాయి, వస్తాయి ఇవాళ రేపు వస్తాయి, రెండు మూడు నెలల్లో వస్తాయి.
వస్తాయిలే ఎప్పుడుకో. అప్పుడు ఫస్ట్లో నా చిన్నప్పుడు ఐదు రూపాయల కాయిన్ వచ్చిందంటే దాచుకున్నాం మేము.
అప్పుడు ఐదు రూపాయల కాయలు వచ్చిందంటే చిన్నప్పుడే కదా నువ్వు ఇంకా.
ఆ, దాచుకున్నాం. ఆ, నేను చిన్నపిల్లనప్పుడు.
మా చిన్నతనంలో ఒక్క పైసా, రెండు పైసలు, మూడు పైసలు,
మరీ రెండు పైసలు మూడు పైసలు నాకు తెలవలే కానీ
ఒక్క పైసా, ఒక్క పైసే, రెండు పైసలు, మూడు పైసలు, ఐదు పైసలు, పది పైసలు, ఇరవై పైసలు, పది పైసలు.
నాకు ఐదు పైసలు పది పైసలు తెలుసు. ఉమ్. ఆ, ఇరవై పైసలు పది పైసలు అవి తెలుసు కానీ మరి పైసా రెండు పైసలు అవి తెలియదు నాకు.
తెలుసు. మా నాన్న ఎప్పుడన్నా నేను నాకే ఇచ్చింది మా నాన్న రెండు పైసలు బిల్లు ఇస్తే ఐదు ఐదు గోళీలు వచ్చేటి, అవి ఎర్రగా ఉండేటి.
ఉమ్. ఐదు పైసలకి రెండు రెండు చాక్లెట్లు అవి ఇచ్చేవారు అప్పుడు.
చాక్లెట్ ఇచ్చేది ఎర్రగా.
అలా అర్ధనా కోటి ఆహ్, మూడు ప నా దగ్గరున్నాయి డబ్బులన్నీ గానీ, అయి మారకంలో లేవు నా దగ్గరున్నప్పుడు. నా మారకంలో ఉన్నాడు ఐదు పైసలు, పది పైసలు, ఇరవై పైసలు, పావలా అయ్యుండేయి.
ఆహా. ఆ, పావులా ఉంది, అనా ఉంది, ఆటానుంది.
అటానంటే ఎంత?
ఆటానంటే అర్ధే.
ఆహా! ఆటానంటే అర్ధ రూపాయా?
ఆ, రూపాయలు సగం ఉన్నాయి కానీ చెబుతాను నాకు పేర్లు పేర్లు ఆ పేర్లు.
మొన్నటిదాకా ఉండేయి కదా అర్ధ రూపాయలు. ఇప్పుడు మారతలేదు గానీ ఆటానా. ఆ! మా అత్తమ్మ అంటది ఆటానా, శారానా అంటది. శారానంటే పావలా కదా!
ఆ,
హ్మ్. ఇయన్నీ తెలంగాణ పేర్లు. <chuckles> నాకు కొంచెం కొత్తగా అనిపిత్తాయి మరి.
ఆ, తెలంగాణ పేరు. ఉమ్.
ఎందుకంటే, మన తెలంగాణ భాష కొంచెం యాస కదా! ఫస్ట్‌లో అయితే నన్ను బాగా ఎటకారించేసేవారు మా ఆడపడుచులాళ్ళని. ఈ ఆ!
రాక భాష రాక.
ఆ భాష రాక మేము ఆంధ్ర మాట్లాడుతూ ఉంటుంటే, ఎలా మాట్లాడుతుంది, ఎలా మాట్లాడుతుందో చూడు యాసగా మాట్లా ఆళ్ళ మాటేమో నాకు యాసగా అనిపిచ్చేది. నా మాటేమో ఆళ్ళకి యాసగా అనిపిచ్చేది.
ఓ మాట చెప్పాలంటే ఆంధ్రాలో మోటు.
మూటా?
ఇప్పుడు మన అమ్మని అమ్మ అని పిలుస్తాం, మన అక్కని ఏమని పిలుస్తాం?
ఆ!
స్పష్టంగా అక్కాయి అని పిలుస్తాం.
ఆ!
అక్కడ ఏమని పిలుస్తాం? అక్కాయి అక్కాయి అంటారు, అక్కాయి అంటారు.
అక్క అంటారు. అక్కాయ్, అక్క.
మా ఎర్రలో పిలుస్తారు అక్కాయి అంటారు.
అక్కాయ్ అనేది ఆంధ్ర ఇటు సైడ్ కాదు. రాయలసీమోళ్ళు పిలుత్తారు అక్కాయ్ అని.
ఆంధ్ర వాళ్ళే. మా మా ఎర్రాలు ఏ ఊరు అంటే గుంటూరు.
ఆ! అదే నేను చెప్తున్నాను కదా! అటు రాయలసీమ. ఇటు కృష్ణా జిల్లా నుంచి ఇటువైపు అక్కే అంటారు.
గుంటూరు.
కానీ ఇటు
ఇప్పటికి ఎప్పుడైతే అక్కాయ్ అక్కాయ్ అంటది.
హ్మ్.
అక్కాయ్ ఏంది, అక్క అన్నట్టే ఉంది, ఆయ అన్నట్టే ఉందని నాకు అనిపిస్తుంది ఊరికే. అత్తయ్య
రాయలసీమోళ్ళు అలాగే పిలుత్తారు మరి.
మనం అత్తని అత్తయ్య అని పిలుస్తాం, వాళ్ళు అత్తాయి అత్తాయి అంటారు.
హ్మ్.
పిల్లల్ని అమ్మాయి అమ్మాయి అంటారు. సరే అంటే అది బాగానే ఉంది, అమ్మాయి అంటే బాగానే ఉంది.
హ్మ్.
వాళ్ళన్నీ పద్ధతులు వాళ్ళు ఒక రకంగా మాట్లాడతారు.
అవు.
వాళ్ళే మూటి కనిపిస్తాయి నాకైతే.
మోటుగా అనిపిత్తాయి మీకు?
అక్కాయ్ అంటే ఏమన్నట్టు మనం అక్క అని పిలిచింది అనుకుని అక్కాయ్ అన్నదానికి తేడా.
హ్మ్. అది రాయలసీమ భాష. అక్కాయ్ అన్నది కొంచెం.
రాయలసీమ వాళ్ళది.
హ్మ్. ఇటు ఆంధ్ర సైడ్ అలాగనరు.
మా తోటికోళ్ళ తల్లిగారు ఊరు అటే.
హ్మ్.
ఆమె మొన్న దానికి ఆయ ఆయనే పిలిచేది అందరినీ.
ఇప్పుడు మానేసిందా?
ఇప్పుడు మన ఆడింది కొంచెం.
హ్మ్.
మళ్ళీ ఆడికి పోయొస్తే అయ్యా అంటా ఉంటుంది.
అది.
ఆడికి ఒక నాలుగు రోజులు పోయి వచ్చింది అనుకో అయ్యా మాటలు అంటా ఉంటుంది.
హ్మ్.
ఏమో మేము ఎంతమంది, ఒకరు ఇద్దరు ఐదుగురు అన్నదమ్ములు, నలుగురు అక్క చెల్లెళ్ళు.
హ్మ్. అప్పుడు రోజుల్లో అలా కనేవారు పిల్లల్ని. ఇప్పుడు ఎవడు కంటున్నాడు?
అప్పుడు రోజుల్లోనట నలుగురు నాలుగు పాడలు పడితే ఒకరు తలగోరు పెడదానికి పనికొస్తారు, ఇంకోటి వచ్చి పట్టొద్దు మనలా అని కన్నారంట.
హ్మ్. హ్మ్. హ్మ్.
మా ఊళ్ళో మా నాయన అనేది.
ఒకవేళ అప్పుడు అలా కంటున్నారా? ఇప్పుడు ఒకడికన్నా ఆడు కూడా రావట్లేదు ఇప్పుడు.
వస్తాడా చూసిపోతాడా తండ్రిని?
ఆడు ఏ అమెరికాలోనే ఉండి ఈ చూత్తలేదు.
వామ్మో, తండ్రినే చూస్తాడు లేడు.
కాదు.
కర్మలకు కూడా వచ్చి వచ్చిండు, లేకపోతే డబ్బులు పంపిస్తాడు, చేసుకుంటారు ఎదుటోడు ఎవడో ఒకడు ఎవడో ఒకడు తినిపోతాడు.
డబ్బులు పంపిస్తున్నారు చేసుకోమంటున్నారు నిజం. అది మాత్రం నిజం. మా ఆయన ఎంతమంది కర్మలు చేసాడో తెలుసా అలాగా? హ్మ్. అప్పుడు అంబులెన్స్ నడిపించేటప్పుడు ఇక్కడ రోడ్డవతల సాయి అంబులెన్స్ సాయి అనాథాశ్ర అనాథాశ్రమం కాదులే. ఓల్డ్ ఏజ్ హోమ్ డబ్బులిచ్చి నెలకి ఇరవై వేలు, పాతిక వేలు అంటే రూముని బట్టి.
అదేలే అదేలే తల్లిదండ్రులు ఎక్కువ ఉన్న వాళ్ళు తీసుకుపోయి వాళ్ళు వేస్తారు.
ఆ! ఆళ్ళు ఉండేవారనుకో ఆళ్ళు చనిపోతే ఎంటనే తీసేయమంటారు. ఎందుకంటే వేరే వాళ్ళు ముసలోళ్ళు కదా! మరి ఆళ్ళు టిఫిన్‌లయ్యి తినరు శవాలుంటేననేసి.
అవును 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 అవును.
తిరుపతి నువ్వు అర్జెంట్‌గా వచ్చి అంబులెన్స్ అట్టుకొచ్చేసి ఈ శవాన్ని అంబులెన్స్‌లో ఏసుకొని నువ్వు రోడ్డు పక్కకుండనేవాడు.
శవాన్ని అంబులెన్స్‌లో ఏసుకొని రోడ్డు పక్కకుండి ఆళ్ళకి ఫోను చేస్తాను. ఆళ్ళకి ఫోను చేసి ఆళ్ళతో బేరాలు మళ్ళీని.
అవును.
ఇలాగ చనిపోయింది వస్తున్నారా మరి తొందరగా రావాలంటే మేము రావడానికి ఆలస్యం అవుతుంది. లేకపోతే మేము ఈ దేశంలోనే లేము, పై బయట దేశంలో ఉన్నారనుకో.
అవును.
ఆళ్ళకో నలభై వేలకో, యాభై వేలకో మాట్లాడేసుకుంటాడాడు.
అవును.
ఓల్డ్ ఏజ్ హోమ్ ఆడు.
ఆ!
దానపరచడానికి దినం కూడా ఇలా చేసేస్తారు ఇంకా. అక్కడ వాళ్ళు ఏదన్నా చేయించుకుంటే చేయించుకుంటారు అమెరికాలోని, వేరే దేశంలో.
అంతే. అంతే. అవును.
లేకపోతే లేదు. ఇంక అన్నీ తీసుకెళ్ళి పంతులు మాట్లాడి, పుల్లలు మాట్లాడి, అన్నీ మాట్లాడి, ఇంక అన్నీ చేసేవాడు ఈయన పాపం.
హ్మ్. ఆ!
హ్మ్. అలా చాలా మందికి చేయించాడు.
అంత పుణ్యం చేస్తే అట్టొచ్చిందేందసలు?
ఏమో మరి.
<coughs> కఠినాస్త్రానికి అన్ని దారులుంటాయేమో.
హ్మ్. అన్నీ చేసేవాడు. అక్కడ ఒక్కోసారయితే ఆళ్ళు పో ఆళ్ళు బే ఆడి బేరాలు అయ్యేదాకా కూడా రెండేసి గంటలు, మూడేసి గంటలు ఆ అంబులెన్స్‌లో అలా శవాన్ని ఎట్టుకుని అలా కూర్చుని ఉండేవాడు.
అంతమందికి దానం. ఆ!
హ్మ్. ఈయన ఎప్పుడైతే ఫోను చేస్తాడో మరి అప్పటిదాకా ఆళ్ళు బేరం కుదరకపోతే శవాన్ని ఎట్టుకుని బేరాలు ఈళ్ళు.
అంతే మరి.
తెలుసా?
కాపోతే వాళ్ళ ముందట ఉండకూడదని తీసేస్తారు.
ఆ! ఆళ్ళ ముందర ముసలోళ్ళు కదా! ఆళ్ళంతా అక్కడ. కొంతమంది లెగలేనోళ్ళు, నడలేనోళ్ళు.
దడుచుకుంటారు. ఆళ్ళ ఆ ముసలమ్మ చచ్చిపోయిందిగా నేను కూడా ఇట్టగా నా కొడుకు వత్తడో రాడని టెన్షన్.
ఆ! ఎందుకంటే ఆళ్ళతో కలిసి ఉంటారు కదా! కొన్ని రోజుల నుంచిని.
ఉంటారు. ఉంటారు. అందరు చెట్ల కింద కూకొని అమరం ఉంటారు ఆళ్ళు కూడా.
ఆ! బా బాధగా ఉంటది కదా ఆళ్ళకి.
అవును.
అందుకని వెంటనే తీసేత్తారు. కొంతమందికైతే చెప్పే చెప్పరు. రాత్రులు గట్టా ప్రాణం పోయిందనుకో, అసలు ఆళ్ళు పోయారని చెప్పే చెప్పరట అసలు.
చెప్పరు. వాళ్ళ కొడుకొచ్చి తీసుకుపోయిండో ఏదో ఒకటి చెప్తారు.
తీసుకుపోయాడు, ఆవిడ లేదు ఎళ్ళిపోయింది ఏదో చెప్తారంట.
అవును.
రాత్రికి రాత్రి గట్ట చనిపోతే గనక.
అవును.
ఇంక పగలు అందరూ చూస్తుండగా చచ్చిపోతే కొంత ప్రాణం ఉండగానుక హాస్పిటల్‌కి తీసుకెళ్తున్నాం అంటారు.
ఆ!
చనిపోయిందని చెప్పకుండానే.
అవును.
అలా చేస్తారు ఆళ్ళు.
మా ఊళ్ళో ఒకామె బాగా బాగున్నోడు ఒక్కడే కొడుకు. ముగ్గురు బిడ్డలు.
హ్మ్. హ్మ్.
దాదాపు ఇప్పుడు మీ పేట అంత దూరం కంటే ఎక్కువ ఆస్తి బాగుంది. కోట్లల్లో ఉన్నాడాయన.
ఆ!
అయినా ఖమ్మంలో ఉన్నాడు.
హ్మ్.
కోడలుకును అత్తకు పడక అనాథ హాస్టల్‌లో ఏసారామెను.
హ్మ్.
ఈ ఆ!
అనాథాశ్రమంలోనా?
అనాథల ఖమ్మంల.
హ్మ్.
అయితే ఆమె ఇక్కడ నలుగురు పెట్టి, పోసి నలుగురితోని కలిసి మెలిసి ఉన్నది. బొడ్రాయి దగ్గరే ఉంది ఆమె ఇల్లు.
అబ్బా!
బొడ్రాయికి ఇరవై నాలుగు గంటలు జనం వత్తంటే పోతంటే ఆమె చూసుకుంటుంది.
హ్మ్.
అలాంటిది తీసుకుపోయి అల్ల ఎత్తే భర్త చావంగానే పదిహేను రోజులు కూడా బతకలామె.
ఆవిడ చచ్చి బ్రతకరు.
మంచిగా తిరుగుతాంది. స్వచ్ఛంగా తిరిగేది.
హ్మ్.
అసలు ఏమైందో తెలవదు. పదిహేను రోజులు కూడా బతకలేదు. చచ్చిపోతే కొడుకు తీసుకొచ్చుకొని దానం చేసి కొడుకు రాలే. బిడ్డలు తీసుకొచ్చు
ఇడిసి ఉండలేక ఆయన్ని ఇడిసి ఉండలేక ఇంకేం జేత్తారు మరి?
ఆ! బిడ్డలు తీసుకొచ్చుకొని దానం చేసుకుంది.
కొంతమంది అనాథాశ్రమంలో ఏసిన రెండు నెలలకి, మూడు నెలలకి కూడా అలా చనిపోతారు. ఎందుకంటే పిల్లల్ని, మనవల్ని ఆళ్ళని ఇడిసి ఉండలేక ఈ కోడలు ముండలు ఏం చేస్తారంటే ఉంచుకోరు.
ఆ! చూత్తన్నావుగా సెల్లులల్లో కూడా టీవీలలో వత్తాంలే.
ఏ అటుకెళ్ళి రోడ్ల మీద బస్ స్టాండ్‌లోను, రైల్వే స్టేషన్‌లోను వదిలేస్తున్నారు. ఎంత ఆళ్ళకి ఇంత ముద్ద.
ఆ! మొన్న ఒక అబ్బాయి కూడా ఆరు నెలల పిల్లగాన్ని గాని ఆడేసిపోయి
కానీ అత్తగారులు కూడా కొంతమంది మంచోళ్ళు ఉండరు ఆంటీ.
ఉంటారు.
ఊరికే ఎంత చేసినా కూడా చేయలేదని మన ఇంటికాడ తింటా ఉంటారు. కూతుళ్ళ క్షేమాలు ఆలోచిస్తారు. ఇప్పుడు వాళ్ళ కూతుళ్ళకి వాళ్ళ కాపురాలు, వాళ్ళ మొగుళ్ళు, వాళ్ళ పిల్లలు వాళ్ళందరూ బాగానే ఉన్నారు కదా!
ఆ! వాళ్ళని చూడాలా, మనల్ని చూడాలా.
వాళ్ళ కోసం ఎందుకు ఆలోచించడం నువ్వు? నువ్వు నువ్వు ఇక్కడ ఉన్నావు కదా! ఇక్కడ తింటున్నావు, ఇక్కడ ఉన్నావు. వీళ్ళ గురించి ఆలోచించు. ఈ కోడలు కోడలు పిల్లలు అవసరం లేదు.
అవును.
మన తిండి తింటా కూడా వాళ్ళ గురించి ఆలోచిస్తారు.
అంతే. అంతే.
అక్కడే మండుతుంది మరి కోడలకి.
అంతే.
అంతేనమ్మా.
నీకెప్పుడన్నా చూసి కోడలే చూత్తది, కొడుకే చూస్తాడు. ఆ కూ- కూతురు అల్లుడు ఏం చూడు, కానీ వాళ్ళు మాత్రం నెత్తి మీద తెగ మోసేస్తారు ఎందుకో మరి నాకు అర్థం అవ్వదు అసలు.
ఆ!
కూతుర్ని కూతురు పిల్లల్ని కిందకి దించరు అసలు.
ఆ! అదొకటి బయట పిల్ల కదా! ఇప్పుడు ఆడపిల్ల అంటే అక్కడ పిల్లే.
అక్కడ పిల్లయినా కానీ వాళ్ళకి ఒక ఇంటికి ఇచ్చేసారు కదా.
ఇచ్చినా కూడా ఎందుకో మనసు అట్లుంటదట, ఎవరికైనా ఉంటదట.
ఇచ్చినప్పుడు ఉంటది. కాకపోతే ప్రతిరోజు పనులు చేసి ప్రతిరోజు నువ్వు ఇలా చెయ్యి, అలా చెయ్యి, అది చెయ్యి, ఇది చెయ్యి అని అనవసరం. దాని కాపురం తను చేసుకొనివ్వాలి. దీని పెత్తనం ఏంటి మళ్ళీ దాని కాపురం మీద.
ఇందరమ్మో! మా మరదలు మాట్లాడుతది కదా! దొడ్లో పోయొచ్చింది కూడా అడుగుద్ది.
ఆ! మరి అది.
దొడ్లోకి పోయావమ్మా
అంగా అక్కడే అక్కడే ఏమైతది, వాళ్ళ మొగుడు పెళ్ళానికి వాళ్ళ అత్తగారికి గొడవలు వస్తాయి.
కదా!
అక్కడికి అత్తకు మంచిది కాకపోతుంది అక్కడ తెలుసా?
ఇప్పుడు దొడ్లోకి పోయింది కూడా అడుగుద్ది. తిన్నావా అంటది, టీ తాగినావా అంటది, పండు తాగినావా అంటది, మొహం కడుక్కో.
ఉమ్.
ఇయన్నీ అంత అవసరమా?
ఇవన్నీ అవసరమా మరి దానికి? అవసరం లేదు.
ఇంకా దొడ్లో పోలేదమ్మా, ఇంకా టీ కాలేదమ్మా, టీ చేస్తుంది.
ఉమ్, టీ ఇంకా మా అత్తగారు ఇవ్వలేదమ్మా. అత్తగారు కాసిపోతా, అత్తగారికి ఇది కాసిపోయాలి, అత్తగారు అది కాసిపోయాలి.
ఆ! ఇంకా ఇయన్నీ అవసరం నాకు ఊరికే అనిపిస్తుంది.
మరి అలాగ ఉంటుంది.
ఈడికి వస్తుంది కానీ మా ఇంటికి రాదు. మూడో పెళ్ళేనట, ఏడున్నారా మరి వారు?
సిరాకు మనుషులు, సిరాకు మనుషులు అంటే సిరాకు మనుషులు.
రాకున్నా మంచిది అనిపించింది నాకు. వచ్చిన ఒకటే రాకున్నా ఒకటి, వస్తేంది రాకపోతే ఏంది?
ఉమ్, అది.
మా పిల్లగాని మాత్రం ఎరకలేనున్ని బావా బావా అని ఎమ్మడి పడ్డదమ్మ కొల్ల మాత్రం.
ఉమ్.
ఎప్పుడు మావాడు ఏడు చదువుతాను, ఇప్పుడు తలిగింది మా నెమ్మటి ఏడే చదువుతాండు అప్పుడు మావాడు.
ఆ, చేసుకుంటానా?
ఆ, బావా ఎటు పోయినా బావా బావా అని తిరిగేది. మేము అప్పుడు మా ఇంటికి వచ్చిన ఫంక్షన్లకు వచ్చిన, ఇప్పుడు లేవు ఫంక్షన్లు కానీ ఫంక్షన్లకి ఇట్లా ఎటు వచ్చినా కూడా సైకిల్ మీద కూడా తీసుకుపో బావా అని ఎమ్మటి తలిగేది.
ఆ. అప్పుడు వీడికి బండి లేనట్టుంది.
ఆ, ఏడు చదువుతున్నాడు బండ్లు ఉంటాయి అమ్మ, చిన్న వయసు.
అయినా బాగానే కొనిచ్చాను ఇంటర్ అయిపోగానే బండి. మా మా వాడికి ఇప్పుడు కూడా నేను బండి కొనలేదు, ఇంజనీరింగ్ చదువుతున్నా కూడా.
బావ బావ అని తలిగేది. ఏమో అడిగిండు, సరే కొంచిన బతుకుతాండు ఆయన, బతుకు బతకనీలే కానీ
మీ వాడు బాగా తెలివైన వాళ్ళు ఇద్దు, ఎక్కడైనా నగ్గుతాడు.
ఏమో ఏం తెలివో ఏం కాదో కానీ
అమ్మో మీ వాడు బుర్రలు మార్చి బుర్రలాడతాడు, బుర్రలు మార్చి బుర్రలాడతాడు, మామూలు కాదు.
ఏం చేస్తాడో అమ్మ లాస్ట్కి నన్ను ఏం చేస్తాడో. వాళ్ళు మంచిగా బతికితే చాలు.
అలాగని మనం అనుకుంటాం కానీ ఏమో.